टीवी सेवन न्यूज़ की स्वागत करीम गरीब नगरलोनी नवर सर्किल लो श्री अटल बिहारी वाजपेयी यानी बंदोव जयंतो छवानी द्वारा जनंगा जन को तो भारतीय जनता पार्टी रायपुर कार्यक्रम को तो पाटो पूर्व प्रवर प्रवण अनेक मंत्री श्री अटल बिहारी वाजपेयी द्वारा युवा लाल जन और अनेक मंत्री राजकीय नायकों गण అందరికంటే భిన్నమైన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి తాను పెళ్లి చేసుకుంటే స్వార్థం వస్తుందని కుటుంబం మీద మమకారం పెరుగుతుందనే ఉద్దేశంతో పెళ్లి చేసుకుంటే జీవితాన్ని ప్రజలకు అంకితం చేసుకుని తెలియదు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అలాగే ఈరోజు రాజకీయాలు ఎలాగున్నాయో మనం గమనిస్తున్నాం ఒక మనిషిని ఇంకో మనిషి తీసుకోవడం ఒక మనిషి మీద ఇంకో మనిషి అభండాలు వేయడమే రాజకీయం అయిపోయింది కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అనేక సంవత్సరాలుగా ప్రతిపక్ష నాయకుడుగా ఉంది తన ముందాతనాన్ని కానీ తన మాట్లాడే మాటలను కానీ తన గౌరవనీయన పరిస్థితిలో విమర్శ చేసేవాడు సహేతుకమైన విమర్శ చేసేవాడు ఆ విధంగా ప్రజా అభిమానాన్ని కూరగొని జవహర్ లాల్ నెహ్రూ ఇందిరాగాంధీ లాంటి నాయకుల యొక్క అభినందనలు పొందిన మానియాడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు నరసింహరావు ప్రధానిగా ఉన్నప్పుడు పాకిస్తాన్తో మాట్లాడే విషయంలో మరి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని దూతగా పంపించిన ఘనత వ్యక్తిత్వం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు అలాంటి మహనీయులు మనందరూ కూడా ఆదర్శం ఈరోజు రాజకీయాలంటే డబ్బు వెచ్చించడం డబ్బు వసూలు చేసుకోవడం డబ్బు సంపాదించడం అనుకుంటుంది కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి నైతిక విలువలు ఎప్పుడు కూడా వదులుకోలేదు ఒక్క ఒకే ఒక్క సీటు ఈరోజు ఒక్క సీట్ అయితే ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నాయి పార్టీలు కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక్క సీటు ఒక్క ఎంపీని కూడా కొనుగోలు చేసుకుండా ప్రభుత్వాన్ని వదిలిపెట్టిన మహనీయుడు అలాగే ఆయన తరచు చెప్తుండేవాడు మనిషి కంటే సమాజం గొప్పది సమాజం కంటే దేశం గొప్పది మనందరికంటే దేశం గొప్పది ప్రజాస్వామ్యం గొప్పది నైతిక విలువలు ముఖ్యమని చాటి చెప్పిన మహనీయుడు ఈ భారతీయ జనతా పార్టీని ప్రారంభించిన మొదటి అధ్యక్షుడు ఆయన అందులో ఆయన రెండు ఆయన ప్రభావాన్ని రూపించే రెండు ప్రధాన అంశాలు పంచ పంచసులలో ఉన్నాయి ఈరోజు బీజేపీ నిలబడదంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాడు నైతిక విలువలతో కూడుకున్న రాజకీయాలు రాజకీయాలంటే సంపాదించుకోవడం కాదు లేకపోతే కుటుంబానికి సై సంపాదించబట్టడం కాదు అడ్డగోలుగా మాట్లాడడం కాదు విలువలతో కూడుకున్న రాజకీయం ఉండాలా అలాగే సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు సుదృష్టంగా ఉండాలని గాంధీయ సోషలిజం అనే ఒక కొత్త కాన్సెప్ట్లో ప్రవేశపెట్టిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి మరి మనందరూ కూడా స్ఫూర్తిదాత ఆదర్శనీయుడు ఆదరణీయుడు అలాగే ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు ప్రోక్రాన్ లాంటి న్యూక్లియర్ టెస్ట్ వచ్చేసి ప్రపంచ దేశాలకు మరి ఒక హెచ్చరిక వేశాడు భారతదేశ జోడికొస్తే అకస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిక ఇచ్చిన మహనీయులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అలాగే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆరు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఎలాంటి అవినీతి ఆరోపణ లేకుండా అభివృద్ధి వేగంగా పెరిగింది ఈరోజు దేశవ్యాప్తంగా మనం అందరం మంచి మంచి రోడ్లను చూస్తున్నాం ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ప్రభుత్వం ప్రవేశించిన ఘనత ఈరోజు అనేక చోట్ల మనం బ్రిడ్జ్లను డ్యామ్లను చూస్తున్నాం ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రవేశపెట్టిన పథకాల మూలంగానే ఈరోజు ఈ అభివృద్ధి ఫలాలు మనకు బాగుపడుతున్నాయి అలాగే ఆర్థిక సంస్కరణల విషయంలో కూడా ఈరోజు అనేక మంది అభినేకాలు కూర్చున్నారంటే ఈరోజు అనేక మంది ఐటీ ఉద్యోగస్తులుగా చేస్తున్నారంటే ఈరోజు అనేక రంగాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే ఈ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ప్రధాన కారకులు అలాంటి మహనీయుని మనం స్మరిద్దాం ఆయన వాటిలో నడుద్దాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా ఆయన సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఆదరణీయులు ఆదర్శనీయులు ఆయన ఆచరించదగాల్సిన అవసరం ఉందని సందర్భంగా మనం మరణం చేసుకుంటూ ఆయన ఏ విధంగా అయితే నిస్వార్థంగా ప్రజలకు సేవ